లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం 6:22, సూర్యాస్తమయం 5:37. tidhi పాడ్యమి తెల్లవారుజామున 4 గంటల వరకు. నక్షత్రం భరణి ఉదయం 6:58 వరకు. varjam రాత్రి 8:18 నుంచి 10:05 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:37 నుంచి 9:22 వరకు. మరల మధ్యాహ్నం 12:22 నుంచి 1:07 వరకు. అమృతకాలం లేదు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం అత్రిరాజ వరద దత్తావతారం. అత్రి మహర్షికి సంతానంగా దత్తాత్రేయుడు ఉద్భవించాడు, అలాగే దర్శనమిచ్చాడు. అయితే ఆ అత్రి మహర్షికే ఎందుకు అటువంటి సదుపాయం కలిగింది? ఆయన త్రిగుణములకు అతీతుడు కాబట్టి. ఆయన భార్య అనసూయ, అంటే అసూయ లేనిది. అసూయ అంటే అర్థం ఏమిటి? గుణేషు దోషావిష్కరణం అసూయ అంటారు శంకరాచార్యుల వారు. అంటే ఎదుటి వ్యక్తి యొక్క గుణముల యందు దోషములను ఆరోపించే స్వభావం అన్నమాట. ఆ స్వభావం లేనిది కాబట్టి ఆమెకు ఆ విష్ణుమూర్తి దత్తాత్రేయుడిగా అవతరించాడు. నిజానికి దత్తుడంటే అర్థం ఏమిటి? తనని తాను ఇచ్చుకున్నవాడు అని. అంటే భగవంతుడు తనని తాను సమర్పించుకోవాలి. ఎందుకంటే మనకి భక్తులలో ఒక భావన ఉంది, వెంకటేశ్వర స్వామి దర్శించాలంటే ఆయన ఆజ్ఞ ఉండాలండి, ఆయన పిలుపు రావాలండి అంటుంటారు. అలా ఆయన మనకు ఆయన్ని ఇచ్చుకోవాలి. ఎప్పుడు ఇచ్చుకుంటాడు అంటే ఇక్కడ ఇబ్బంది కలిగించే గుణాలు లేనప్పుడు. సత్రజస్తమో గుణాలు ఏవైతే ఉన్నాయో అవి ఇబ్బంది కలిగించేవే, అసూయాభావం ఏదైతే ఉందో అది ఇబ్బంది కలిగించేదే. ఆ ఇబ్బంది కలిగించేటువంటి గుణాలు లేవనుకోండి, ఆయన అంతటా నిండి ఉన్నవాడే కదా, అక్కడ ఆవిర్భవిస్తాడు, అంటే దర్శనమిస్తాడన్నమాట. అటువంటి ఆ దత్తాత్రేయుణ్ణి స్మరించటం, పూజించటం, ధ్యానించటం, అనుసరించటం చాలా విశిష్టమైనది నేటి ఆణిముత్యం.
అవమానాలను సంతోషాలను దైవప్రసాదాలుగా స్వీకరించాలి.